Hello friends, irregular periods అనేటివి చాలా కామన్ అయిపోయింది. టైం టు టైం రాకపోవడం, ఆ టైంకి వచ్చినా కూడా పెయిన్స్ ఒక్కటని చెప్పలేము, ఆ పెయిన్స్ ఉంటాయి కదా, అట్లా కాకుండా ఆ టైంలో పెయిన్స్ అనేటివి కామన్. కానీ కొంచెం రిలీఫ్ కావడానికి ఇట్లా పొడి చేసుకుని తినడం వల్ల ఆ టైంలో మనం స్టామినా కొంచెం గట్టిగా ఉంటాం అనమాట. ఇంకా బాలింతలు కూడా ఈ కాలంలో అయితే పిల్లలకి పాలు సరిపోతూ ఉంటుండవు కదా, సరిపోతలేవేమో అనుకునే వాళ్ళకి కూడా ఇప్పుడు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నువ్వులు ఉంటేనే కదా, నువ్వులు తీసుకొని కొంచెం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. అట్లా వేయించుకుంటేనే అవి వేగుతాయి. ఫాస్ట్గా పెట్టేస్తే మనకి అంతా మాడిపోతాయని చెప్పేసి. ఇంకా తర్వాత ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు ఇక్కడ బాలింతలు అయితే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే కూడా బాగా పాలు పడతాయి అనమాట. కొంచెం కారం ఉప్పు తగ్గించేసుకొని వేసుకున్నాం అనుకోండి, ఈ పొడిలో మనకు ఆయిల్ గీలు ఏముండదు కాబట్టి ఎక్కువ పొడి కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా తినొచ్చు, స్టమక్ పెయిన్ అయితే ఏం రాదు. మనకి ఇట్లా కారం తింటున్నాం కదా అని చెప్పేసి కొంచెం కారం ఉప్పు తగ్గించుకొని మనకి నువ్వులు ఎల్లిపాయలు అనేవి చాలా మంచికి మన గుండె ఆరోగ్యానికైనా కానీ ప్రోటీన్ అన్నీ ఉంటాయన్నమాట నువ్వులలో అయితే. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.